మీరు ఎప్పుడైనా Crocs వేసుకున్నారా? లేదంటే ఎవరైనా వేసుకున్నప్పుడు చూసారా? ఈ యొక్క చెప్పు స్టైల్ వల్ల ఒక కంపెనీ బిలియన్లో సంపాదించిందన్న విషయం మీకు తెలుసా? ఇదే కంపెనీ ఆల్మోస్ట్ దివాలా తీసే స్థితికి కూడా పోయిందన్న విషయం మీకు తెలుసా? Crocs rise and fall ఒక మోటివేషనల్ స్టోరీ, ఒక ఇన్స్పిరేషన్ కూడా. మొత్తం డీటెయిల్గా చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది Crocs గురించి. ఒక చిన్న ఇన్నోవేషన్తో మొదలయ్యి వరల్డ్ మొత్తం బిలియన్లో సంపాదించిన కంపెనీ గురించి. చిన్నగా స్టార్ట్ అయ్యి ప్రపంచం మొత్తంలోనే ఒక ఫ్యాషన్ ఐకాన్గా ఎలా మారింది, తర్వాత ఎందుకు డౌన్ఫాల్ అయింది, మళ్ళీ ఎలా స్ట్రాంగెస్ట్ కంబ్యాక్ ఇచ్చింది అన్నది డీటెయిల్గా చెప్తాను. వీడియో చివరిలో ఒక మంచి బిజినెస్ లెసన్ కూడా షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Crocs రెండు వేల రెండులో మొదలైంది. ఇది ఇది ఒక ముగ్గురు స్నేహితుల కథ. లండన్ హసేన్, స్కాట్ సిమన్స్, జార్జ్, వీళ్ళ ముగ్గురు స్నేహితుల కథ ఈ Crocs. వీళ్ళ ముగ్గురు కూడా బోటింగ్ లవర్స్. జనరల్గా షూస్ వాడితే అవి నీటిలో పెట్టేసరికి హెవీ వెయిట్ అయిపోతాయి. అదేవిధంగా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. నీటిలో వేసుకోవడానికి లైట్ వెయిట్ కంఫర్టబుల్గా ఉండే చెప్పులు వేసుకోవాలని చెప్పి వీళ్ళకి వచ్చిన ఒక ఐడియానే ఈ Crocs. క్రాస్ లైట్ అనే ఒక ఫోమ్ మెటీరియల్ సబ్స్టెన్స్తో Crocs అనే చెప్పులు తయారు చేయడం స్టార్ట్ చేశారు. అది బాగా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్. మొదట వీళ్ళు తయారు చేసిన మోడల్ పేరు బీచ్. ఇది బోటర్స్ కోసం మాత్రమే చేశారు. అంటే నీటిలో ఉండి బోటింగ్ చేసే వాళ్ళకు మాత్రమే వీళ్ళు రెడీ చేశారు. కానీ తర్వాత దాని కలర్, దాని కంఫర్ట్ జనాల్ని బాగా ఆకర్షించాయి. పబ్లిక్ అంతా దీని మీద ఎంతో క్రేజ్ డెవలప్ చేసుకుని యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. Crocs మొదటి ట్రేడ్ షోలో రెండు వందల పేర్స్ని తీసుకెళ్లారు. ఫ్యూ మినిట్స్లో మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయి. ప్రజలందరూ కూడా Crocs మీద చాలా క్రేజ్ డెవలప్ చేసుకున్నారు. ఎందుకంటే ఇది light weight, water proof, long lasting, different colours, sneakers కంటే చీప్. రెండు వేల ఆరు నాటికి Crocs వరల్డ్ వైడ్గా హిట్ అయింది. ఆ సంవత్సరం రెవెన్యూ అక్షరాల మూడు వందల యాభై నాలుగు పాయింట్ ఏడు డాలర్ల మిలియన్లు, నెట్ ప్రాఫిట్ అరవై నాలుగు పాయింట్ నాలుగు డాలర్ల మిలియన్లు. తర్వాత ఎక్స్పాన్షన్ వేగంగా జరిగింది. ఇక టైం వచ్చేసింది, Crocs ఐపీఓ లాంచ్ అయ్యే టైం వచ్చేసింది. రెండు వేల ఆరులో Crocs ఐపీఓ లాంచ్ చేశారు. ఇన్వెస్టర్స్కు ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. రెండు వేల ఏడు వచ్చేసరికి Crocs నెట్వర్త్ రెవెన్యూ ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్ ఏడు మిలియన్ల డాలర్లు, నెట్ ప్రాఫిట్ నూట అరవై ఎనిమిది పాయింట్ రెండు డాలర్ల మిలియన్లు. కంపెనీ వరల్డ్ వైడ్గా ఎక్స్పాండ్ అయింది. Europe, Asia, everywhere. Kids, adults, doctors, nurses Crocs ప్రతి సెగ్మెంట్లోని ఎంట్రీ ఇచ్చింది. ఇంత హైప్ వచ్చేసరికి రెండు వేల ఏడులో Crocs స్టాక్ మార్కెటింగ్ ప్రైస్ దాదాపు seventy four point seven five డాలర్లు వరకు రీచ్ అయింది. ఇకపోతే డౌన్ఫాల్, Crocs ఎందుకు పడిపోయింది? ఇంతగా ఎగిసిపడ్డ Crocs ఒక్కసారిగా ఎందుకు పడిపోయింది? అసలు Crocs ఎప్పుడు పడిపోయింది, ఎందుకు పడిపోయింది? రెండు వేల ఎనిమిది వచ్చేసరికి గేమ్ మొత్తం చేంజ్ అయిపోయింది. Crocs క్రేజ్ తగ్గిపోయింది, ఎందుకంటే ట్రెండ్ చేంజ్ అయింది. ఒకే మోడల్ రిపీటెడ్గా యూజ్ చేయడం వల్ల జనాలకి Crocs అంటే బోర్ కొట్టింది. కంపెనీ ఓవర్ ప్రొడక్షన్ చేసింది, కానీ డిమాండ్ తగ్గింది. రిజల్ట్ ఏంటంటే గోడౌన్ నిండా భారీగా స్టాక్ మిగిలిపోయింది. Losses sky high. రెండు వేల ఎనిమిదిలో నూట ఎనభై ఐదు డాలర్ల మిలియన్లు Crocs నష్టాన్ని చవిచూసింది. షేర్ ప్రైస్ ఒక్కసారిగా డెబ్బై నాలుగు డాలర్లు ఉండే Crocs షేర్ ప్రైస్ ఒక్కసారిగా జీరో పాయింట్ నైన్ ఫోర్ డాలర్లకి అమాంతం పడిపోయింది. అంతేకాదు, మనం ఏదైనా సినిమా బాగోకపోతేనే మన మేమర్స్ తెగ ఆడుకుంటారు. అలాంటిది ఒక కంపెనీయే ఫెయిల్ అయిందంటే ఇంకెంతలాగా ట్రోల్ చేస్తారో మీకు తెలియని విషయం కాదు.
ప్రజలందరూ కూడా ఈ Crocs మీద మీమ్స్ క్రియేట్ చేసి ట్రోల్ చేశారు. కంపెనీ ఆల్మోస్ట్ బ్యాంక్రప్ట్ అవుతుందని ఒక న్యూస్ కూడా వచ్చేసింది. ఇకపోతే struggles and leadership changes. Company ఒక డెసిషన్ తీసుకుంది, కొత్త స్ట్రాటజీ. రెండు వేల పద్నాలుగులో ఆండ్రూ రైస్ అనే అతను ప్రెసిడెంట్ అయ్యాడు. రెండు వేల పదిహేడు జూన్లో అతనే సీఈఓగా ప్రమోట్ అయ్యాడు. ఆయన ఈ Crocs డ్రాస్టిక్ చేంజెస్ చేశాడు. ఎక్స్ట్రా స్టాక్ అంతా కూడా ఎలిమినేట్ చేశాడు. అరౌండ్ నూట అరవై స్టోర్లని క్లోజ్ చేశాడు. ఆన్లైన్ సేల్స్ మీద ఫోకస్ చేశాడు. ఫ్యాషన్ కొలాబరేషన్ని స్టార్ట్ చేశాడు. Crocs కంబ్యాక్ అంటే ఒక మాస్టర్ క్లాస్. కంపెనీ ట్రెండ్స్ని యూజ్ చేసింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో ప్రమోట్ చేశారు. Justin Bieber, Post Malone, Bad Bunny ఇలాంటి టాప్ ఫ్యాషన్ ఐకాన్స్ అందరూ కూడా ఈ చెప్పులు వాడటం యూజ్ చేశారు. దీంతో ప్రజల్లో మరింత క్రేజ్ ఈ Crocs సంపాదించుకుంది. కట్ చేస్తే సడన్గా ఒక ఫ్యాషన్ ఐకాన్గా మళ్ళీ తిరిగి మారిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో Crocs తన ఫ్యాక్టరీని మూసేసింది. ఇటలీ, మెక్సికో పూర్తి ప్రొడక్షన్ని అవుట్సోర్స్ చేసింది. ఇది కాస్ట్ సేవ్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే కాస్ట్ కటింగ్. రెండు వేల ఇరవై ఒకటిలో Crocs హే డ్యూడ్ అనే కంపెనీని రెండు పాయింట్ ఐదు బిలియన్లతో డీల్ సెట్ చేసుకుంది. ఆ డీల్లో two billion dollars cash, four fifty million డాలర్ల షేర్లని ఇస్తానంటూ డీల్ సెట్ చేసుకుంది. ఇంకా కట్ చేస్తే రెండు వేల పద్దెనిమిది నుండి Crocs share మళ్ళీ పుంజుకుంది. రెండు వేల ఇరవై మూడులో Crocs రెవెన్యూ మూడు పాయింట్ తొమ్మిది వందల అరవై రెండు బిలియన్ల డాలర్లను దాటింది. ఇప్పుడు Crocs ఎనభై ఐదు కంట్రీల్లో సేల్స్ చేస్తుంది. Brand value sky. ఇకపోతే Crocs కస్టమైజ్డ్ చామ్స్ కూడా huge success. Kids are crazy about that. All time stock high. దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో నూట ఎనభై డాలర్లు స్టాక్ రేట్ దాటింది. All time stock high in twenty twenty one దాదాపు నూట ఎనభై ఐదు డాలర్లు రీచ్ అయింది. ఇకపోతే Crocs మనకు టీచ్ చేసిన లెసన్స్: ఇన్నోవేషన్స్తో స్టార్ట్ అవ్వడం ఈజీ, కానీ సస్టైన్ అవ్వాలంటే అడాప్టబిలిటీ ఉండాలి. ట్రెండ్స్ చేంజ్ అయితే బ్రాండ్స్ కూడా చేంజ్ అవ్వాలి. ఫెయిల్యూర్స్ ఫైనల్ కాదు, కంబ్యాక్ స్ట్రాంగ్ అవ్వచ్చు. సో మీరు కూడా బిజినెస్ చేస్తే ఈ పాయింట్స్ మైండ్లో పెట్టుకోండి. Crocs అనేది టుడే ఒక మోటివేషనల్ స్టడీ కేస్. ఇలాంటి బిజినెస్ స్టోరీస్ మరిన్ని కావాలంటే ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. జై హింద్.